This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two seventeen. Samrat cabin door దగ్గరికి వచ్చి ఆవేశంలో ఫాస్ట్గా డోర్ తీసేసరికి డోర్కే చెవులు పెట్టి అతుక్కొని ఉన్న ప్రకాష్ లోపలికి వచ్చి సామ్రాట్ కాళ్ళ దగ్గర పడతాడు. ప్రకాష్ అలా వచ్చి పడటం చూసి ఇక్కడ సామ్రాట్, అక్కడ భరత్ ఇద్దరూ ఆశ్చర్యపోతుంటారు. సామ్రాట్ కాళ్ళ దగ్గర పడి భూమికి అతుక్కొని ఉన్న ప్రకాష్కి కూడా సడన్గా అలా వచ్చి పడేసరికి మైండ్ బ్లాంక్ అవుతూ, ఛా, ఇలా వచ్చి పడ్డానేంటి, ఇప్పుడు ఏం చెప్పి కవర్ చేయాలి అని అనుకుంటూ ఇబ్బందిగానే లేచి నిలబడతాడు. వాడిని చూసి ఆశ్చర్యంలో ఉన్న ఆ ఇద్దరి వైపు ప్రకాష్ కంగారుగా చూస్తుంటాడు. తర్వాత భరత్ కోపంగా ప్రకాష్ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రకాష్ ఇదంతా, నువ్వు డోర్ దగ్గర ఎందుకున్నావు అని అడుగుతాడు. వాడు ఎందుకు డోర్ దగ్గర ఉన్నాడో సామ్రాట్కి కూడా అర్థం కాక వాడి సమాధానం కోసం చూస్తుంటాడు. అదే సార్, నేను క్యాబిన్లోకి వద్దామని క్యాబిన్ డోర్ పట్టుకున్నాను సార్. ఈలోపు ఈ సార్ ఫోర్స్గా డోర్ గుంజేసరికి వచ్చి ఇలా పడ్డాను అంటాడు ప్రకాష్. నేను క్యాబిన్లోకి రావద్దని చెప్పాను కదా, అయినా క్యాబిన్లోకి రావాలని ఎందుకు చూశావు అని అడుగుతాడు భరత్. ఆ ప్రశ్నకి ప్రకాష్కి ఏం సమాధానం చెప్పాలో తోచడం లేదు. అడిగేది నిన్నే, క్యాబిన్లో ఉండొద్దనే కదా నిన్ను బయటికి పంపించింది, మళ్ళీ ఎందుకు రావాలని చూశావు అంటూ భరత్ రెట్టించి అడుగుతాడు. అది సార్ అంటూ వాడు ఏం చెప్పాలో తడబడుతుండగా సడన్గా వాడికి ఒక థాట్ వెలిగి, అది ఏంటంటే సార్, ఇప్పటికే బాగా చీకటి పడి ఉంది కదా సార్, ఒంటరిగా ఉన్న సౌమ్య మేడం భయపడతారని మిమ్మల్ని త్వరగా ఇంటికి వెళ్ళమని రత్నప్రభ మేడం నాకు ఫోన్ చేసి చెప్పారు. ఆ విషయం మీకు చెప్దామని క్యాబిన్లోకి రాబోయాను అని అంటాడు. ఆ విషయం తర్వాతైనా చెప్పొచ్చు కదా అంటాడు భరత్. మీరు ఇంటికి వెళ్ళారా లేదా అని ఇప్పటికే మేడం రెండు మూడు సార్లు ఫోన్ చేసింది సార్, అందుకే కంగారుగా లోపలికొచ్చి చెప్పబోయి బొక్క బోర్ల పడ్డాను అంటాడు. సామ్రాట్ ఉన్న చిరాకు కోపంలో వాడి మాటల గురించి ఇక అంతగా పట్టించుకోకుండా వాడు చెప్పేది నిజమేలే అనుకొని క్యాబిన్ నుండి వెళ్ళిపోతాడు. భరత్ ఇంకా ప్రకాష్ వైపు కోపంగా చూస్తుంటే, ఇలా రావటం తప్పే అయినా నాకు తప్పలేదు సార్. సౌమ్య మేడం ఇంటి దగ్గర ఒంటరిగా ఉండి ఉంటారు. మీరు త్వరగా వెళ్తే నేను రత్నప్రభ మేడంకి ఫోన్ చేసి మీరు వెళ్ళిపోయారని చెప్తాను. మీరు వెళ్ళే వరకు రత్నప్రభ మేడం నాకు ఫోన్ చేస్తూనే ఉంటుంది అని అంటాడు. అసలు అత్తకి నేను ఫోన్ చేసినా కూడా నాతో మాట్లాడదేంటి అంటూ చిరాగ్గా అడుగుతాడు. అది సార్, మీరు సౌమ్య మేడంతో కలవట్లేదని రత్నప్రభ మేడం కోపంగా ఉన్నారు. అందుకే మీ ఫోన్ కాంటాక్ట్లోకి రావడం లేదు అంటాడు. ఛ, అందరూ నన్ను సాధించుకునే వాళ్ళే అంటూ అందరి మీద ఉన్న కోపాన్ని ప్రకాష్ మీద తిట్ల రూపంలో చూపించి ఆఫీస్ బ్యాగ్ తీసుకుని భరత్ వెళ్ళిపోతాడు. ప్రకాష్ ముక్కు ఫ్లోర్కి తగిలేసరికి దాన్ని రుద్దుకుంటూ, ఇద్దరి ముందు ఇలా వచ్చి పడి నా పరువు తీసుకోవడంతో పాటు నా ముక్కుకి దెబ్బ తగిలించుకోవడం తప్ప అసలు వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ ఏంటో ఒక్క ముక్క కూడా తెలుసుకోలేకపోయాను అని అనుకుంటాడు. భరత్ ఆఫీస్ నుండి సామ్రాట్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ శక్తి గురించి అరుణ్ దగ్గర డిస్కషన్ చేసింది గుర్తు తెచ్చుకొని, శక్తిని నేను అనుమానించిందే కాకుండా బావని కూడా కాస్త అనుమానించేలా చేశాను. ముందు బావకి శక్తి క్యారెక్టర్ బంగారు అని తెలియాలి అని అనుకొని కారు ఒక పక్కకు ఆపి అరుణ్కి కాల్ చేస్తుంటాడు. ఇంటి దగ్గర అరుణ్ పిల్లల్ని ఇద్దరిని కూర్చోపెట్టి హోంవర్క్ చేయిస్తుంటే శ్రావణి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కూరగాయలు కట్ చేస్తుంటుంది. సామ్రాట్ కాల్ చూసి, మీరు హోంవర్క్ చేస్తుండండి, నేను ఇప్పుడే వస్తాను అని పిల్లలకి చెప్పి అరుణ్ బయటకొచ్చి కాల్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. బావా, ఉదయం శక్తి గురించి నేనన్న మాటలన్నీ నీ మైండ్లో నుంచి తీసేయ్. శక్తి బంగారం బావా, భరత్ చెప్పిందంతా అబద్ధమని నాకు పూర్తిగా తెలిసింది అంటాడు సామ్రాట్. అది విని అరుణ్ కూడా సంతోషపడుతూ, అమ్మయ్యా, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా పెద్ద బామర్ది అని అడుగుతాడు. హ్యాపీనే బావా, భరత్కి వార్నింగ్ ఇచ్చి వెళ్తూ మళ్ళీ నువ్వు శక్తిని తప్పుగా అనుకోవద్దని నీకు కాల్ చేసి చెప్తున్నాను అంటాడు. నువ్వు శక్తిని ఇంతగా ప్రేమిస్తున్నా కూడా గాయమైన మనసుతో శక్తి నిన్ను దూరం పెడుతున్నప్పుడే శక్తి క్యారెక్టర్ ఏంటో పూర్తిగా అర్థం చేసుకోవాలి సామ్రాట్. సరేలే, ఇక శక్తి గురించి పిచ్చి పిచ్చి ఆలోచన చేయకుండా తనతో కలిసి జీవితం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేయి అంటాడు అరుణ్. నువ్వే చెప్పావు కదా బావా, శక్తి గాయపడిన మనసుతో ఉందని, ఆ గాయం తనకి ఇప్పట్లో మానేలాగా లేదు అంటాడు బాధపడుతూ. అలా నిరుత్సాహపడకు, శక్తి నీకు దగ్గర కావటానికి కాస్త టైం పడుతుందేమో తప్ప నీకైతే దూరంగా ఉండదు అని మాట్లాడుతుంటాడు.
భరత్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరి రూమ్లోకి వచ్చి సూట్ ఇప్పుతూ శక్తి ఏంటి అనేది సామ్రాట్కి ఇప్పుడు పూర్తిగా తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం ఇంకాస్త దగ్గరవుతుందన్నమాట. ఛ, ఈ లెక్కన సామ్రాట్ మరో మెట్టు ఎక్కేశాడు అని చిరాకు పడుతుండగా బావా అంటూ వెనక నుండి సౌమ్య పిలుపు వినిపిస్తుంది. రూంలోకి రావడం మానేసిన సౌమ్య అలా వచ్చి పిలవడం విని మొహంలో ఉన్న చిరాకు వదిలేసి కాస్త సంతోషపడుతూ వెనక్కి తిరుగుతాడు. సౌమ్య భరత్ మీద ఇంకా కోపంగా ఉన్నా భరత్తో మాట్లాడడం అవసరమయ్యి తను భరత్ దగ్గరికి వస్తుంది. ఏంటి సౌమ్య అని నిదానించి అడుగుతాడు. నేను చదువు నేర్చుకోవడానికి ఒక దగ్గర ట్యూషన్ మాట్లాడుకున్నాను బావా, రేపటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాను. ఆ విషయం నీకు చెప్దామని వచ్చాను అని అంటుంది. ఈ వయసులో ట్యూషన్ ఏంటి, చదువులేంటి అని అడుగుతాడు భరత్ ఆశ్చర్యపోతూ. చదువులేని దద్దమ్మ అని నీతో ఇక మాటలు పడదలుచుకోలేదు. ఏదో నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకునే వరకు చదువుకోవాలి అనుకుంటున్నాను అని చెప్తుంది. నీ దగ్గర ఈ పౌరుషం బానే ఉంది, మాట అంటే పడవనమాట అంటాడు కోపంగా చూస్తూ. సౌమ్య విని కోపంతో మౌనంగా ఉంటుంది. ఆ నాలుగు ఇంగ్లీష్ ముక్కలేవో నేను నేర్పిస్తానులే, ఈ ట్యూషన్ లాంటివి ఏమీ వద్దు అంటాడు. వద్దు బావా, నువ్వు నేర్పిస్తే నాకు చదువు రాకపోవచ్చు. అదే బయట వాళ్ళ దగ్గరైతే నాకు కాస్త భయం ఉండి చదువు వస్తుంది. పైగా నువ్వు రోజు ఆఫీస్ నుంచి లేటుగా వస్తావు. ఇక అలాంటప్పుడు నువ్వు నాకు ట్యూషన్ చెప్పేది ఎప్పుడు అని అడుగుతుంది. అది కూడా నిజమేలే అని అనుకొని, సరేలే ఎక్కడైనా మంచి ట్యూషన్ చూసి నేను జాయిన్ చేయిస్తానులే అంటాడు. నేను ట్యూషన్ మాట్లాడుకున్నానని చెప్పాను కదా, మన వీధిలో ఉండే పిల్లలు వెళ్ళే ట్యూషన్కే నేను వెళ్తున్నాను అని అంటుంది. ఓహో, అంతా చూసుకొని నీ ఇష్టానికి నిర్ణయం తీసుకొని ఏదో ఒక్క మాట నాకు చెప్దామని వచ్చావు కదా అని అడుగుతాడు కోపంగా చూస్తూ. నేనేదైనా అనుకున్నాను అంటే అది ఖచ్చితంగా చేసి తీరాలని అనుకుంటాను. చదువు అంటే నువ్వు ఒప్పుకుంటావని నమ్మకంతోనే ట్యూషన్ చూసుకున్నాను అని చెప్తుంది. సరేలే, చదువుకోవటం తప్పులేదు కదా, నీ ఇష్టం, వెళ్ళు అంటాడు. మంచిది బావా అని చెప్పి రూమ్ నుండి వెళ్ళబోతుండగా ఒక కప్పు కాఫీ తెచ్చివ్వు అంటాడు. సౌమ్య అది విని మౌనంగా వెళ్తుంది. మరి కాసేపటికి పని మనిషి కాఫీ కప్పుతో వచ్చి, కాఫీ అడిగారంట కదా సార్ అని అంటుంది. నేను తను తీసుకురమ్మంటే పని మనిషితో పంపించిందేంటి, ఈ పల్లెటూరు మొద్దు దగ్గర పొగరు తక్కువ లేదు అని తిట్టుకుంటూ చచ్చినట్టు పని మనిషి తెచ్చిన కాఫీ అందుకొని తాగుతుంటాడు.
నైట్ పదవుతుండగా వినోద్ చరిత నిద్రపోతున్న పింకీకి చెరో పక్క పడుకొని తన్ని ఇద్దరు జోకొడుతూ ముచ్చట్లు పెడుతుండగా సామ్రాట్ వాళ్ళ రూమ్ ముందుకొచ్చి డోరు కొడుతుంటాడు. ఎవరో డోరు కొడుతున్నారు, చూస్తానుండు అని చెప్పి చరిత వెళ్ళి డోరును ఓపెన్ చేస్తుంది. పింకీ ఈరోజు మీ దగ్గర పడుకుందంట కదమ్మా, తనని తీసుకువెళ్దామని వచ్చాను అంటాడు సామ్రాట్. నిద్రపోయింది బావగారు, పర్వాలేదు, తనని ఇక్కడే పడుకోనివ్వండి అంటుంది చరిత. లేదులేమ్మా, తనని మా రూమ్లో పడుకోబెట్టుకుంటాను, అసలు తను మా రూమ్లో పడుకొని కూడా చాలా రోజులవుతుంది అంటూ సామ్రాట్ బెడ్ దగ్గరికి వస్తుంటే వినోద్ బెడ్ దిగి తన నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకన్నయ్యా అంటాడు. డిస్టర్బ్ చేయకుండా తీసుకువెళ్తానులే అంటూ నిద్రపోతున్న పింకీని నిదానంగా ఎత్తుకొని భుజం మీద పడుకోబెట్టుకుంటాడు. ఇక పడుకోండి, ఇప్పటికే చాలా టైం అయింది కదా అని ఇద్దరికి చెప్పి కూతుర్ని తీసుకుని బయటకొస్తాడు. నిజమే, నీతో ముచ్చట్లు పెట్టుకుంటే టైం ఇట్టే గడిచిపోతుంది చరిత అంటూ వినోద్ పడుకుంటాడు. చరిత డోర్ వేసి వచ్చి బెడ్ లైట్ ఆన్ చేసి వినోద్కి కాస్త దూరంగా పడుకొని, నాకు మాత్రం నీ ముచ్చట్లు బోరు కొడుతున్నాయి అని అంటుంది. అది విని కాస్త కోపంగా చూసి, నిజమే, మనిద్దరి మధ్య మసాలా లేకుండా ఉట్టి ముచ్చట్లుంటే బోరే కొడుతుంది కదా అంటూ వినోద్ దగ్గరగా వస్తుంటాడు. అలా దగ్గరగా వచ్చిన కొన్ని క్షణాలకి పొట్టలో ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపించి అబ్బా అంటూ కిందికి చూస్తారు. చరిత చేతిలో హెయిర్ పిన్ ఉంటుంది. దొంగ మొహందానా, పిన్నుతో పొడుస్తావా అని అడుగుతాడు కోపం తెచ్చుకుంటూ. లేకపోతే కాలు చేతులు వేసి నన్ను హగ్ చేసుకుని పడుకోవటం నీకు బాగా అలవాటైపోతుంది, దగ్గరికి వస్తే ఈ పిన్నితోనే నీకు పనిష్మెంట్ అని అంటుంది. దగ్గరికొచ్చిన మొగుణ్ణి మీ ఆడవాళ్ళు ఇలా గుచ్చటానికే ఈ పిన్స్ని కనిపెట్టారేమో అని చిరుకోపంగా తిట్టుకుంటూ తనకు దూరంగా జరిగాడు. అలారా దారికి, దగ్గరికొస్తే పనిష్మెంట్ తప్పదు అంటూ చరిత పిన్ పక్కనే పెట్టుకొని పడుకుంటుంది. అసలు తనలో కొంచెం కూడా రొమాంటిక్ యాంగిల్ లేదు అని తిట్టుకుంటూ వినోద్ పడుకుంటాడు. శక్తి బెడ్ మీద బెడ్షీట్ పరిచి సెట్ చేస్తుండగా సామ్రాట్ కూతుర్ని ఎత్తుకుని లోపలికి వస్తాడు. ఇవాళేంటి కూతుర్ని ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది శక్తి. రోజూ రాత్రిపూట నీ తిట్ల సుప్రభాతం వినే బదులు నా కూతుర్ని హగ్ చేసుకుని పడుకుంటే బెటర్ అని తీసుకొచ్చుకున్నాను అంటూ పాపని బెడ్కి మధ్యలో పడుకోబెడతాడు.
ఈ మాటలకేం తక్కువ లేదు అంటూ శక్తి పింకీకి ఇంకొక పక్కన పడుకుంటుంది. నీ మాటలేమైనా తక్కువ అంటూ సామ్రాట్ ముగ్గురికి కలిసేలా దుప్పటి కప్పి పింకీకి మరో పక్కకు పడుకుంటాడు. అలా పడుకోగానే ఎదురుగా ప్రభావతి గారి ఫోటో సెట్ చేసి కనిపిస్తుంటుంది. సామ్రాట్ ఆ ఫోటో చూడగానే తనని ఎక్కడో చూశాను అని మళ్ళీ ఆ ఆలోచనలో ఉంటాడు. ఏంటి మా అమ్మ ఫోటో వైపు అలా చూస్తున్నావు? నీ పర్మిషన్ లేకుండా నీ రూములో ఫోటో పెట్టుకున్నాను ఏంటి అని చూస్తున్నావా అని అడుగుతుంది. ఇది నీ రూమ్ కాదు, మన రూమ్. నువ్విక్కడ వస్తువులు పెట్టుకోవడానికి నన్ను పర్మిషన్ అడగాల్సిన అవసరం అస్సలు లేదు అంటాడు. మరి ఎందుకు ఫోటో వైపు అలా చూస్తున్నావు అని అడుగుతుంది. మీ అమ్మగారిని నిజంగానే ఎక్కడ చూసినట్టుగా ఉంది శక్తి అంటాడు. మళ్ళీ మొదలుపెట్టావా? నాకు నిద్రొస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి పింకీని జోకొడుతూ కళ్ళు మూసుకుంటుంది శక్తి. కానీ సామ్రాట్ ఆ ఫోటోని చూస్తూ, శక్తి నా మాటల్ని తీసి పడేస్తుంది కానీ నిజంగానే వీరిని ఎక్కడో చూసినట్టుగా ఉంది, కానీ ఎక్కడ చూశాను అనేది గుర్తుకు రావడం లేదు. అసలు తను చంద్రమౌళి భార్య అంటే నాకెందుకో నమ్మాలని కూడా అనిపించడం లేదు అని అనుకుంటూ ఆ ఫోటో వైపు చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్రభావతి గారిని ఎక్కడ చూశాడు అనేది సామ్రాట్కి గుర్తొస్తుందా? సౌమ్యకి చారి మాస్టర్కి మధ్య ఎలాంటి పరిచయం ఏర్పడబోతుంది తెలియాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.